పొద్దున సాయంత్రం గ్రౌండ్ వెళ్తాను బాగా వాకింగ్ రన్నింగ్ అన్ని చేస్తాను కాకపోతే కొన్ని సమస్యల వల్ల నేను ఇది వాడలేదు ఇంత ముందు మారో కంపెనీ అని క్యూబో అని ఫరెవర్ అని చాలా చాలా చూశాను నేను అస్ అసలు ఇదంతా ట్రాస్ అని నమ్మలేదు సార్ బిలివ్ చేయలేదు కానీ నాలాగా బిలివ్ చేయడానికి చాలా మంది ఉన్నారు ఒక ఏం చెప్తాను టెస్ట్ మంది చెప్తున్నాను సార్ దయచేసి గోల్డెన్ ఆపర్చునిటీ ఎటువంటి అవకాశం మీరు కోల్పోతున్నారంటే మీ లైఫ్లో మీరు ఇంకా ఎప్పుడూ డెవలప్ కాలేదు సార్ నేను చెప్తున్నా గంట పదంగా చెప్తాను చాలా దాంట్లో పార్టిసిపేట్ డబ్బులు కోగొట్టుకున్నాను కానీ నాకు ఒక సమస్య ఉంది సార్ ఖచ్చితంగా చెప్తున్నాను గత మూడు సంవత్సరాలుగా నాకు ఒక సమస్య ఉంది ఏంటంటే నాన్ వెజ్ నాన్ వెజ్ తింటే సార్ నాకు డ్రై చేసా అవ్వదు ఒకటేమైనా తుమ్ములు వల్లంతా నొప్పులు తిమ్మిర్లు నిద్ర పోలేదు అసలు రాత్రి నిద్ర అంటే అరికాలంలో మంట కరెంట్ షాక్ కొట్టినట్టు పోయి అసలు నిద్ర నచ్చేది కాదు నాకు ఇంతమంది డాక్టర్ దగ్గర పోయిన వాళ్ళు ఏమంటారు అంటే నా పేరు మల్లిగారు నలభై ఆరు ఏళ్ళు నీ నువ్వు నాన్ వెజ్ తింటే వస్తాయి నాన్ వెజ్ నానేజ్ అన్నారు పార్టీలకు పోయినా కానీ ఈ ఆ కోరిక చంపుకొని ఒక ముక్క రెండు ముక్కలు తిని బయటపడేవాడి సార్ నేను మా అయిన సార్ చెప్పడం వల్ల నేనేమన్నా సార్ ఆయన నాకు గురువు లాంటి వాళ్ళు ఆయన చెప్పడం వల్ల నేను వాడలేదు సార్ కాకపోతే ఆయన చెప్పాడని చెప్పి ఏదో ఆయన మాట కాదనకుండా వెళ్ళి జాయిన్ అయ్యి ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పడేశాను కాకపోతే ఈ ఆదివారం జూమ్ సెషన్ రావడం వల్ల ఒక రోజు వచ్చాను ఆ జూమ్ సెషన్ రావాల ఇంట్రెస్ట్ పెరిగి ఏదో చూద్దాం అని చెప్పి వాడాను నేను వారం అంటే కరెక్ట్ గా వారం సార్ వారం లాస్ట్ అమాస్య పండుగ మా ఇంట్లో చేశాను మధ్యాహ్నం మటను రాత్రి మటన్ టూ టైమ్స్ తిన్నాను సార్ టూ టైమ్స్ హ్యాపీగా నిద్రపోయాను సార్ అదొక సమస్య ఒకటి నాకు మిరాకిలు ఇంకోటి రెండోది సార్ నాకు తెలియకుండానే అదర్ రిజల్ట్ మా బాడీలో ఇక్కడ చూడండి సార్ ఉంది కదా ఇక్కడ ఈ మోచేయి ఇక్కడ ఇది మోచేయి అట్ ది సేమ్ టైం మోకాళ్ళు కూడా ఇచ్చింగ్ సాడ్ అది ఇచ్చింగ్ అంటే నా కూడా గీకోడం గీకోడం ఇంకా రాత్రి నిద్రలేదు గీకడమే ఇది నాన్ వెజ్ తింటే మీద అది ఇంకా పరికి పరికి రక్తాలు వస్తుండ్రా నాకు నిద్ర లేకుండా అంత ఘోరంగా ఉన్న పరిస్థితి అది తగ్గిపోయింది నేను వాడేది డై చేసే పోదు కానీ అది ఒకటి రెండో రిజల్ట్ ఏంటంటే నాకు తెలియకుండానే అప్పుడప్పుడు బ్రెయిన్ తొలకాయ తిరిగి పడిపోతుండేవాడి